ప్రపంచంలోనండి ఎంత కష్టపడి పనిచేసినా డబ్బు చేతిలో నిలవటం లేదు అని చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారనమాట. ఎన్ని ప్రయత్నాలు చేసినా అండి ధనయోగం మాత్రం దగ్గరికి రావటం లేదు అని ఎవరికైనా అనిపిస్తూ ఉంటే, అలాగే అప్పులు, టెన్షను, ఏంటంటే ఇంకా మనశ్శాంతి లేకుండా గడిపే జీవితం, ఇవన్నీ మీ రోజువారీ జీవితాన్ని వేధిస్తూ ఉన్నాయి అంటే కనుక మీరు ఈ video ని చివరి వరకు తప్పకుండా చూడాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈరోజు ఈ video లో చెప్పబోయేది ఒక అద్భుతమైన విషయం, సాధారణ విషయం అయితే కాదు. ఇది శాస్త్రాల్లో చెప్పిన, పురాణాల్లో రుజువైన, అనుభవంలో ఫలితమిచ్చిన ఒక దైవిక రహస్యం అని కూడా పండితులు అంటున్నారు. జీవితంలో ధనయోగం రావాలంటే, అదృష్టం మీ ఇంటి తలుపు తట్టాలంటే కేవలం ఒకే ఒక పేరునండి మీ నాలుకపై ఉండాలి. ఆ పేరే కుబేరనామం. కుబేరుడంటేనే కేవలం ధనదేవుడు కాదు. ఆయన అనుగ్రహం ఉంటే నిలిచిపోయిన డబ్బు కదులుతుంది, ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి, అదృష్టం నెమ్మదిగా కాదు వేగంగా మారుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అయితే ఇందులో విశేషం ఏమిటంటే గంటల కొద్దీ మీరు జపం చేయాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరమూ లేదు, ఖరీదైన సామాగ్రి వాడని అవసరం కూడా లేదు. రోజు కేవలం అండి తొమ్మిది సార్లు మీరు ఈ కుబేరనామాన్ని జపించటం చాలు. శాస్త్రాల ప్రకారం ఈ తొమ్మిది సంఖ్య కుబేర శక్తికి అత్యంత అనుకూలమైనది. సరైన విధంగా, సరైన భావంతో, సరైన సమయంలో జపిస్తే వారం లోపేనండి మీకు మార్పు అనేది కనిపించడం ఖాయం, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అని కూడా పండితులు అంటున్నారు. మీకు డబ్బు వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి, ఆశించిన చోట నుంచి సహాయం అందుతుంది, మనసులో ఒక తెలియని ధైర్యం, స్థిరత్వం ఏర్పడతాయి. ఇది నమ్మకంతో చేసే సాధన, సందేహంతో కాదు, శ్రద్ధతో చేయాలి. ఈ video చివరి వరకు మీరు చూస్తూ వెళ్తేనే ఈ కుబేరనామం ఎలా జపించాలి, ఏమిటి, ఎప్పుడు జపిస్తే ఫలితం రెట్టింపు అవుతుందో స్పష్టంగా తెలుసుకుంటారు. మీ జీవితంలో ధనయోగం మొదలవ్వాలి అంటే ఒక్క నామం సరిపోతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు అస్సలు video ని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు కూడా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే వారు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. ఈ నామం వచ్చేసి ఏమిటంటేనండి, మీ జీవితంలో డబ్బు, ప్రతిష్ట, ఇల్లు, వాహనాలు, ఐశ్వర్యం, సమృద్ధి మొదలైనవన్నీ సంపాదించే ఒక అద్భుతమైన నామజపమనే మనం ఇక్కడ చెప్పుకోవాలి. మనకి సుఖ సంతోషాల్ని ప్రసాదించే దేవుడే కుబేరుడు. కుబేర భగవానుడికి విశేషమైన ఒక తిరునామాన్ని జపించడం ద్వారా రాజయోగం ఒక వ్యక్తికి వచ్చి చేరుతుంది అని పండితులు అంటున్నారు.
ఇది కుబేర భగవానుడి అద్భుత శక్తి గల ఒక నామం. ఇది ఏ రోజు ఎలా జపించాలి అనే విషయాల్ని ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. దేవతల తిరునామాలనండి చాలాసార్లు పునరావృతం చేసి చెప్పినప్పుడు దాని శక్తి పది రెట్లు పెరుగుతుంది. ఈ నామాన్ని జపించడానికి, ఈ నామజపానికి ముందు ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. స్నానం చేయాలనే అవసరం లేదు. కాళ్ళు మరియు ముఖం కడుక్కున్న తర్వాత ఈ నామం జపించవచ్చు. అంతేకాదు, మీరు నాన్ వెజ్ తిన్న తర్వాత కూడా దీన్ని జపించవచ్చు. మహిళలు పీరియడ్స్ టైంలో బ్రేక్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ నామజపానికి ఎలాంటి అశుద్ధి వర్తించదు అని పండితులు అంటున్నారు. ఈ నామం జపించిన వారం రోజుల్లోనే దాని ఫలితమైతే ఉంటుంది. డబ్బు లెక్కలు అంత కఠినంగా ఉన్నాయి. జీవితం అంటే ఊపిరాడకుండా చేస్తూ ఉంటాయి చాలామందిని. రుణగ్రస్తులు భూమిని, బంగారాన్ని మరియు డబ్బుని ఇక కొదువు పెట్టిన వారు చాలామంది అనే చెప్పారు. వారు చాలా అత్యవసరంగా వీలైనంత త్వరగా కొంత డబ్బునైతే పొందుతారు. అలాగే కోరుకునేవారు ఏంటంటే ఈ అప్పులన్నీ తీరాలి, మేము బయటికి రావాలి, అలాగే ఇంటి ఖర్చుల కోసం కష్టపడుతున్న వారు ఏంటంటే ఏదైనా సరేనండి ఆర్థిక సమస్య అన్నమాట మీరు పరిష్కరించుకోవటానికి ఈ పేరుని జపించడం మంచిది. అదేవిధంగా మీకు సొంత ఇల్లు లేకపోయినా సొంత ఇల్లు కట్టుకోవాలని ఉన్నా, అలాగే మీరు వాహనం కొనుక్కోవాలని కోరుకున్నా, అలాగే మీ అప్పులు తీరాలనుకున్నా, అదేవిధంగా జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలని కలలు కనేవారు అందరూ కూడా ఈ పవిత్ర నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించిన వారం రోజుల్లోనే మంచి మార్పులు మీ జీవితంలో జరుగుతాయి. అంతేకాకుండా ఉద్యోగం చేసేవారికి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్ మొదలైనవన్నీ కూడా లభిస్తాయి. బిజినెస్ చేసేవారికి టాప్ లెవెల్లోకి వెళ్తుంది వారి బిజినెస్ అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఉద్యోగం కోసం వెతికే వారికి కూడా అండి మంచి ఉద్యోగం అయితే లభించడానికి చాలా అంటే చాలా ఆస్కారం అయితే ఉంది. డబ్బు చేతుల్లోకి చేరటానికి ఈ నామజపం ఉపయోగకరంగా ఉంటుంది. మీ జీవితంలోనండి అవసరమైన డబ్బు, అదృష్టం మీ కళ్ళ ముందు చేరటం మీరు స్వయంగా చూసి అర్థం చేసుకోవచ్చు ఈ నామం జపించిన తర్వాత అని పండితులు అంటున్నారు. కుబేర భగవానుడి ఈ పవిత్ర నామాన్ని గురువారం రోజు జపించాలి. ఎందుకంటే గురువారం సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు భగవంతుడికి చాలా ఇష్టమైన రోజు. గురువారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ప్రతి గురువారం చేయాలండి. ఇక మీరు చేసుకో ఏంటంటే గురువారం మొదలుపెట్టి తర్వాత మీరు ప్రతిరోజు చదువుకుంటూ వెళ్ళాలి అని కూడా పండితులు అంటున్నారు. మొదలుపెట్టుడు మటుకు గురువారం రోజే మొదలు పెట్టాలి. లేదా మీరు ఈ video చూసుడు గురువారం కాకుండా లేట్ అయిపోయి తర్వాత చూసారనుకోండి, ఆ రోజు మంచి తిథి, మంచి ఇది రోజైతే కనుక తప్పకుండా ఆ రోజు నుంచైనా మీరు మొదలు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక ఎప్పటి నుంచి అంటే టైం మటుకు ఖచ్చితంగా మీరు ఇది పాటించాలి. ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఎప్పుడైనా సరే ఈ పేరుని జపించవచ్చు. కుబేర భగవానుడికి ప్రత్యేకమైన సమయం అన్నమాట ఇది. ఈ సమయంలో మీరు ఏం చేసినా వంద రెట్ల ఫలితం అయితే ఉంటుంది. ఈ గురువారం రోజు మీరు ఐదు నుంచి ఎనిమిది వరకు చేయాలన్నమాట. మిగతా సమయాల్లో ఈ నామాన్ని మీరు జపించాలి. మిగిలిన రోజుల్లో ఈ నామాన్ని జపించడానికి సమయం చూడవలసిన అవసరం అయితే లేదు. ఇక అంటే గురువారం రోజే మీరు ఈ టైమింగ్ను పట్టుకోవాలి. మిగతా రోజులలో ఈ సమయాన్ని చూడకుండా ఎప్పుడంటే అప్పుడు మీరు చెప్పేసుకోవచ్చు, మనం ఇందాక చెప్పుకున్నట్టు. అలాగే అమావాస్య, పౌర్ణమి, కుబేర భగవానుడికి ప్రత్యేకమైన రోజుల్లో కూడా మీరు ఈ జపాన్ని, నామజపాన్ని ప్రారంభించవచ్చు అన్నమాట. ఈ నామజపాన్ని ఎక్కడ కూర్చొని అయినా జపించవచ్చు. ఉద్యోగం చేసే స్థలంలో అయినా, ఇంట్లో అయినా, ఆఫీస్లో అయినా, ఎక్కడైనా కూర్చొనండి మీరు కోరుకుంటే ఈ పేరుని జపించవచ్చు. రోజుకి తొమ్మిది సార్లు చొప్పున ఏడు రోజుల పాటండి ఈ నామాన్ని ఆపకుండా జపించాలి. అప్పుడే మీరు కోరుకున్న మార్పు అనేది అయితే జీవితంలో వస్తుంది అని పండితులు అంటున్నారు. మరి ఈ నామాన్ని జపిస్తున్నప్పుడు అండి దక్షిణం వైపు తిరిగి కూర్చొని జపించకూడదు. ఇతర దిక్కుల్లో చూస్తూ ఈ నామాన్ని మీరు జపించవచ్చు. ఈ నామాన్ని తొమ్మిది సార్లు మాత్రమే మీరు జపించాలి. పేరు జపిస్తే చాలు. కాబట్టి మీరు నిలబడి ఈ పేరుని జపించవచ్చు. ఇది సాధ్యం కాదండి, మేము కుర్చీలో కూర్చొని చేస్తాం, నిల్చోలేమన్న వారు కూడా కుర్చీలో కూర్చొని ఈ నామాన్ని జపించవచ్చు. అలాగే నేలపై కూర్చొని కూడా ఈ నామాన్ని జపించవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ నామాన్ని మీరు గట్టిగా జపించండి, లేదా మనసులో అనుకోండి. లక్ష్మీ కుబేర భగవంతుణ్ణి మనసులో ఊహించుకొని ఈ పవిత్ర నామాన్ని తొమ్మిది సార్లు జపించాలి. మనం జపించాల్సిన కుబేరుడి భగవంతుడి విశిష్టమైన పవిత్ర నామం వచ్చేసండి ఓం క్లీం ధనరాజాయ నమః. ఓం క్లీం ధనరాజాయ నమః. ఓం క్లీం ధనరాజాయ నమః. ఇది స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి, చూసి చెప్పేసుకోండి. ఇది చాలా సులభమైన నామం. మనకి రాజయోగం కలిగించి శ్రీ కుబేర భగవంతుడి శక్తి గల ఏంటంటే పవిత్ర నామం ఇది. మనకి అపారమైన ధనాన్ని కలిగించే కుబేర భగవంతుడి శక్తి ఉన్న పవిత్రమైన పేరు అన్నమాట. ఇది మర్చిపోకుండా జపించండి. ఫలితం మీ అంతట మీరే తెలుసుకొని అర్థం చేసుకుంటారు అని కూడా పండితులు అంటున్నారు.